హాయ్ అండి, నమస్తే. ఈరోజు టమాటా రైసు పిల్లల లంచ్ బాక్స్లోకి అలాగే తినడానికైనా సింపుల్గా చేసుకునే టమాటా రైస్ అయితే చేశాను. ఏ విధంగా అనేది అయితే చూసేయండి. ఇప్పుడైతే టమాటా రైస్కి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. 3 టమాటాస్ అయితే కట్ చేసుకున్నానండి. అలాగే 1 క్యారెట్, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, అలాగే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడైతే టమాటా రైస్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మన బిర్యానీ మసాలా ఉంటాయి కదండి, అవి కొంచెం అంటే రెండు రెండు చొప్పున అలా వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను కదా, ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ వేసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత అయితే నేను కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, చక్కగా కలర్ఫుల్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇందులోనే నేను టమాటాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అవ్వాలంటే ఇప్పుడు ఇందులో మనం కొంచెం అయితే నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుంటే ముక్క త్వరగా కుక్ అవుతుంది కదా. అలాగే కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకుందామండి. మూత పెట్టి మగ్గించుకుంటే ఏంటంటే ముక్క త్వరగా కుక్ అవుతుంది. అందుకే మూత అయితే పెట్టేశాను. ఒక 5 నిమిషాలు అలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి చూద్దామండి. చూడండి, చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అల్లం పేస్ట్ చక్కగా టేస్ట్ని ఇస్తుందండి. ఎక్కువ మసాలాస్ కాకుండా ఇలా సింపుల్గా చేయండి, పిల్లలు కూడా ఈజీగా తింటారు, ఇష్టపడతారనమాట. అలాగే నేను కొంచెం కారం కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే చక్కగా కుక్ చేసుకున్నానండి. చూడండి, చక్కగా కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది టమాటా రైస్. నేను ముందుగానైతే రైస్ అయితే కుక్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే పిల్లల లంచ్ బాక్స్ కదా, అందుకని చెప్పేసి ఇలా కుక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ రైస్ని ఈ రెడీ చేసుకున్న కర్రీలు అయితే యాడ్ చేసుకుందాం చూడండి. ఇలా రైస్ అంతా అయితే వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, సూపర్ ఎమ్మీ టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా చూసారా, చక్కగా కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా అంతే సింపుల్గా అనమాట. ఒక 5 నిమిషాలు ఇలా చక్కగా మగ్గించుకున్న తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, ఎమ్మీ టమాటా రైస్ అయితే రెడీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటికే చూస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు చేసే కామెంటు, లైక్ నా ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. Thank you అండి, thank you so much అందరికీ.